నమస్తే and welcome to Hit T V. Tollywood లో ఫేమస్ కొరియోగ్రాఫర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు శేఖర్ మాస్టర్. బుల్లితెర మీద అనేక షోలకు జడ్జిగా వ్యవహరిస్తూ ఇటు యూట్యూబ్ లో కూడా షార్ట్ ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. అలానే పలువురు స్టార్ హీరోల సినిమాలకు కూడా కొరియోగ్రాఫర్ గా వ్యవహరిస్తున్నారు. ఇక ప్రస్తుతం షోలు, సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు శేఖర్ మాస్టర్. ఇదిలా ఉండగా ఆయన ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఇక మూడు నెలల కిందట శేఖర్ మాస్టర్ వదిన మృతి చెందారు. ఆ విషాదం నుంచి కోలుకోక ముందే తాజాగా శేఖర్ మాస్టర్ ఇంట మరో వ్యక్తి కన్ను మూయడం విషాదకరం. శేఖర్ మాస్టర్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తమ్ముడు మరణించాడు. ఈ విషయాన్ని శేఖర్ మాస్టర్ తన ఇన్స్టా ద్వారా వెల్లడించారు. సోదరుడు చనిపోయిన విషయాన్ని వెల్లడిస్తూ, సుధా, నిన్ను మిస్ అవుతున్నా, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నువ్వే గుర్తొస్తున్నావు, నువ్వు ఇక లేవు, మమ్మల్ని వదిలి వెళ్లిపోయావు అనే చేదు నిజాన్ని నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. నువ్వు మాత్రం ఎక్కడో ఓ చోట ఆనందంగా ఉంటావని భావిస్తున్నాను. ఎప్పటికీ నువ్వు మాతోనే ఉంటావు, మిస్ యూరా తమ్ముడు అంటూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ మేరకు ఇన్స్టాలో చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది. శేఖర్ మాస్టర్ షేర్ చేసిన పోస్ట్ అందరినీ కలిచివేస్తోంది. ప్రముఖ యాంకర్ అనసూయ దీనిపై స్పందిస్తూ ధైర్యంగా ఉండాలని కోరారు. ఇక ఈ విషయం తెలిసి సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు శేఖర్ మాస్టర్ కు ధైర్యం చెబుతున్నారు. అయితే తమ్ముడి మృతికి గల కారణాలు మాత్రం వెల్లడించలేదు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.